Hi friends, welcome to our channel Telugu real stories. ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా డీటెయిల్స్ అనేది మనకు కొంత చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే అంటే బిగ్ బాస్ బజ్ అనేది ఎవరు వస్తున్నారో మనం చెప్తాను. ఇంకోటి ఎవరైతే కంటెస్టెంట్స్ కన్ఫర్మ్ అయ్యారో వాళ్ళు కూడా వీడియోలో చెప్పబోతున్నమాట. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నా మా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి అయితే ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను, ఆ లోగో అయితే వచ్చింది కదా, లోగో అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంది, అట్రాక్టివ్గా ఉంది. మధ్యలో ఇన్ఫినిటీ టైప్ మోడల్లో వచ్చింది కదా. సో ఇంకా మధ్యలో చూసుకుంటే ముగ్గు టైప్ వచ్చింది అనమాట. అష్ట దిగ్బంధనం అనుకున్నాం, మేబీ వీళ్ళు ఎలా ప్లాన్ చేస్తారు మరి చూడాలి. లోగో అయితే ఫుల్ అట్రాక్టివ్, మరి చూడగానే మెస్మరైజ్ చేస్తుంది అనమాట. లోగో అయితే అంత ఇదిగా ఉంది, చాలా బాగుంది అనమాట. నేను మీ నాగార్జున్ని, అందరికీ నమస్తే, హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to the world biggest reality show Bigg Boss season seven Ulta Pulta. Last season చూసుకుంటే అదిరిపోయే గేమ్ షో అనేది మనకి తెలిసిందే. లాస్ట్ ఇయర్ అయితే సెప్టెంబర్ థర్డ్ అనేది గేమ్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఈసారి అయితే సెప్టెంబర్ వన్ స్టార్ట్ అవబోతుంది అనుకున్నా, బట్ సీజన్ ఎయిట్ కాబట్టి సెప్టెంబర్ ఎయిత్న అనేది షో అనేది స్టార్ట్ అవబోతుంది. దాని ముందు రోజు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అవబోతున్నాయి. సీజన్ అనేది కలర్ఫుల్గా అయితే కనిపించబోతుంది, దుమ్ము రేపుతున్నారు. Bigg Boss season eight logo అయితే మనకు వచ్చేసింది. లోగో అయితే ఇన్ఫినిటీ మోడల్ టైప్ ఉందన్నమాట. సో ఇన్ఫినిటీ ఆ రెండు చూసుకుంటే ఆ రెండు హౌసెస్ పెట్టి ఆడిస్తారని అనిపిస్తుంది. సో చూడండి, నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను. మీరు చూసారు కదా ఈ సీజన్ ఇన్ఫినిటీ ఎయిట్ అనేది ఈ టైప్ ఉంది కదా. ఇక్కడ హౌస్ ఇక్కడ హౌస్ పెట్టేసి మేబీ ఆడిపిస్తారు అనిపిస్తుంది నాకైతే. అంటే ఇక్కడ అక్కడ మొత్తం మొత్తం డిజైన్ చూసుకుంటే ఫుల్ కలర్ఫుల్గా ఉందన్నమాట. లోగో అయితే ఫుల్ ఒకవైపు కూల్గా ఉన్నట్టు, ఇంకోవైపు ఫైర్గా ఉన్నట్టు, ఫెసిలిటీస్ బాగున్నట్టు, ఇంకోవైపు బాగోలేనట్టు మాత్రం మొత్తం అన్నీ పెట్టారు. సో ఆ టైప్ అయితే గా అనిపిస్తుంది నాకైతే. సో వీళ్ళు ఏదంటే ఇన్ఫినిటీ అనంతం అనమాట. సో గేమ్ పరంగా అయినా సరే, ఎంటర్టైన్మెంట్ పరంగా పరంగా అయినా సరే, టాస్క్ పరంగా అయినా సరే మొత్తం అనంతం ఇన్ఫినిటీ టైప్ మోడల్లో పెట్టా పెడతారేమో అనిపిస్తుంది నాకైతే. మీకు ఏమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఫుల్గా కలర్ఫుల్గా వచ్చింది అయితే లోగో అయితే మొత్తం మామూలుగా లేదు. జుమ్ జుమ్ మ్యాజిక్ ఏదైనా మనం ఒక దేన్నైనా చూస్తే అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా, సో అలా ఉంది లోగో అయితే ఈసారి సీజన్ ఎయిట్ అనేది. మరి థంబ్నైల్లో ఒకసారి చూడండి, మీకు పెడతాను.
లోగో అయితే ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది, అట్రాక్టివ్ కూడా కనిపిస్తుంది. అంటే చూడగానే మేము దేనైనా అట్రాక్టివ్ కనిపిస్తుంది కదా, అంటే ఆకర్షితగా అవుతాయి. సో మే ఇది కూడా అంతే, సీజన్ ఎయిట్ అనేది ఆ లోగో సో అలాగ ఉందన్నమాట. మేబీ కూడా గేమ్ పరంగా అయితే మేబీ అలాగే అట్రాక్ట్ చేస్తారేమో అనిపిస్తుంది. ఈసారి లాస్ట్ ఇయర్ అయితే సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా అనేది పక్కాగా పకడ్బందీగా ప్లాన్ చేసి మరి షో అయితే అదిరిపోయేలా చేశారు. ఈసారి అయితే చూడాలి మరి, సీజన్ ఎయిట్ కాబట్టి మేబీ చాలామంది లిస్ట్ అయితే కన్ఫర్మ్ చేశారు కదా, కొంతమంది లిస్ట్ అయితే ఉంది. సో వాళ్ళ లిస్ట్ ఫైనలిస్ట్ చేసినట్టు ఉన్నారు. మేబీ కొంతమంది పేర్లు అయితే తెలుసు, ఆ పేర్లు అయితే నేను చెప్తాను. దానికి ముందు బిగ్ బాస్ అనేది ఎవ్రీ ఇయర్ చేస్తారన్నమాట. విన్నర్ అయితే ఎవరు ఉంటారో మ్యాక్సిమం వాళ్ళు కానీ, లేదా ఎవరైతే వాళ్ళకి ఇంటర్వ్యూ స్కిల్స్ స్కిల్స్ అయితే ఎవరైనా ఉన్నాయో మేబీ వాళ్ళని అయితే ఫైనలైజ్ చేస్తారన్నమాట. ఈ సంవత్సరం అయితే అదే లా ఈ సంవత్సరం వాళ్ళకి బిగ్ బాస్ అనేది ఎవరిని ఫైనలైజ్ చేశారంటే మేబీ శివాజీ గారు అయితే అనిపిస్తుంది. కొద్దిగా చాణక్యుల క్వశ్చన్లు అయితే బాగా అడుగుతున్నారు కదా, మేబీ తన అయితే అనిపిస్తుంది. ఇంకా పేర్లు అయితే అనిపిస్తుంది అన్నమాట. అమర్ కూడా పేరు కూడా వినిపిస్తుంది. వీళ్ళిద్దరు కాకపోతే ప్రియాంక ఉంది కదా లేడీస్లో అయితే ప్రియాంక కానీ శోభ కానీ వీళ్ళిద్దరిలో అయితే ఎవరైతే ఒకరు కన్ఫర్మ్ కావచ్చు. సో మేబీ నాకైతే అనిపిస్తుంది నైంటీ నైన్ పర్సెంట్ శివాజీ గారు అనిపిస్తుంది నాకైతే. మీకైతే ఎవరైతే అనిపిస్తుందో కామెంట్ చేయండి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది నాగార్జున ప్రోమో కూడా రాలేదు. మేబీ ఈ మంత్ జూలై ఎండింగ్లో కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కానీ మేబీ రావచ్చేమో. ఇంకా సెట్ కూడా పనులు అవుతున్నాయి. Maybe first week two weeks అనేది సెట్ చేస్తారు. దానితో కూడా అక్కడ ట్రయల్స్ కూడా అవుతున్నాయట. ట్రయల్స్ కూడా చేస్తారు. మొత్తం అంతా కెమెరాలు అవన్నీ చెక్ చేసి అటువైపు అనేది మొత్తం అంతా దాన్ని చెక్ చేసి దాని తర్వాత షో అనేది స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. లిస్ట్ అయితే కొంతమంది అయితే ఫైనలైజ్ చేశారు కదా, సో వాళ్ళైతే ఒకరిదైతే పేరు వినిపిస్తుంది. మే మోస్ట్లీ అయితే అమర్ వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా తేజస్విని, తన పేరైతే పక్కాగా వినిపిస్తుంది. మేబీ రావచ్చేమో అని. కూడా కొంచెం బాగుంటుందేమో, అంటే డ్యాన్స్ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ వాళ్ళు చాలా తను బాగా ఆడుతుందని వినిపిస్తుంది పేరు అయితే. తను కూడా తను కూడా బాగా ఆడుతుందేమో. సో మేబీ వస్తే చాలా బాగుంటుంది గేమ్ షోకి. ఇంకా ఫార్ ఫారినర్ యూట్యూబర్స్ కూడా మేబీ ఒకరు రావచ్చు, మేబీ ఇంకా తెలీదు. ఒకళ్ళు అయితే ఫైనలైజ్ చేస్తారు. యూట్యూబర్స్లో అయితే మేబీ నా టక్ ప్రసాద్ అయితే కొద్దిగా బా వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో మీకైతే ఏమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా చాలామంది ఉన్నారు, బ్యాంకాక్ పిల్ల, అమ్మకుట్టి, కొంతమంది పేర్లు మనకు తెలియదు. అది ఎవరైతే ఫైనలైజ్ చేస్తారో షో అనేది లాస్ట్ వరకు అదే దగ్గరకు వస్తే వరకు ఫైనల్ ఎవరైతే ఫైనలైజ్ చేస్తారో మనకు తెలియదు. సో మేబీ యూట్యూబర్స్ అయితే పక్కా అయితే ఒకరినైతే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇంకో పేరు అయితే వినిపిస్తుంది అంజలి పావని, తనైతే పక్కా రావచ్చేమో మేబీ అనిపిస్తుంది. లాస్ట్ సీజనే రావాల్సింది కానీ కారణాల వల్ల రాలేదు. ఈ సీజన్ అయితే పక్కా మేబీ వస్తారు. వాళ్ళు వాళ్ళు కూడా మేబీ తను రావాల్సి తను పక్కా ఈసారి వస్తుందేమో అనిపిస్తుంది తనైతే. ఇంకా బంచిక్ బబ్లు కమెడియన్ యాక్టర్, ఇంకా న్యాచురల్గా ఉంటాడనమాట, మూవీస్ తీస్తూ ఉంటాడు. ఇంకా ఫాలోవర్స్లో కూడా ఎక్కువ మంది ఉన్నారు. తన ఇండియన్ పర్సన్ అన్నమాట తనైతే. ఇంకా మిడిల్ క్లాస్ నుంచి వచ్చాడు తనైతే, చాలా కష్టపడుతూ ఎదుగుతూ వచ్చాడు. ఫ్యామిలీస్ అయితే తనకు లేదు. మేబీ తను తీసుకొస్తే ఈ షో అనేది హైలైట్ అవ్వచ్చేమో అనిపిస్తుంది. సో తను తీసుకొచ్చినా బాగుంటుంది. జబర్దస్త్ కార్తిక్ మేబీ రావచ్చేమో అనిపిస్తుంది నాకైతే. తను కూడా లాస్ట్ సీజనే రావాల్సింది. సో వాళ్ళ మదర్కి బాగోలేదనేసి తనైతే ఆగిపోయాడు. సో ఈ సీజన్ అయితే ఖచ్చితంగా వస్తాడేమో అనిపిస్తుంది. తను వస్తే కూడా గేమ్ అండ్ ఎంటర్టైన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. అంటే ఎందుకంటే ఎంటర్టైనింగ్ అయితే చెప్పక్కర్లేదు, మరి తన జబర్దస్త్ ఎంత చేస్తాడో. ఇంకా టాస్క్లు కూడా మేబీ చాలా ఆడతాడు, బాగా ఆడతాడు. తను కూడా వచ్చినా చాలా బాగుంటుంది. ఇద్దరు పేర్లు అయితే పక్కాగా వినిపిస్తున్నాయి. ఆ ఇద్దరులో పక్కా ఒకరైతే వస్తారు, ప్రభాకర్ గారు అండ్ కిర్రా కార్పి. అంటే మనసులో ఏముంచుకోరు, డైరెక్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. బయటకు ఒకలాగా మా లోన ఒకలాగా మాట్లాడే పర్సన్స్ కాదు. అంటే లాస్ట్ మనం చూసుకుంటుంటే తన వీడియోస్ మేబీ ఆ టీవీ షోస్లో కానీ డైరెక్ట్ అనమాట, మనసులో ఏముందో బయ బయటకే చెప్పేస్తారు. మేబీ అంటే last season season seven Shivaji గారు మేబీ తన గేమ్ ఎలాగాడారు, మే మనసులో ఏం దాచుకొని బయటికి అన్నీ చెప్పేవారు. సో వీళ్ళు కూడా వస్తే మేబీ అలా బాగుంటుందేమో అనిపిస్తుంది. ఈ షో అయితే పక్కా వాళ్ళనైతే ఒకరినైతే ఖచ్చితంగా మేబీ తీసుకొస్తారేమో అనిపిస్తుంది నాకైతే. సింగర్లు అయితే ఒకరిని ఒక పర్సన్ అయితే పక్కా తీసుకొస్తారు. సో తను ఎవరంటే సింగర్ సంకేత్ అనమాట. టాక్ టు పర్సన్ అంటే ఎంటర్టైనింగ్ కూడా. ఇంకా సాంగ్స్ కూడా మనం చెప్పవసరం లేదు, తను చాలా బాగా పాడతాడు. అంటే మేబీ వీళ్ళు సిక్స్ రేవంత్ మన విన్నర్ అయింది మనకు తెలిసిందే. సో మేబీ కూడా వీళ్ళగా సింగర్ని ఎవ్రీ ఇయర్ ఒక ఒకరిని తీసుకొస్తారు వీళ్ళైతే. సో ఈసారి అయితే సాంకేత్ని తీసుకొస్తున్నారు. తన పేరైతే పక్కాగా వినిపిస్తుంది కుమారి ఆంటీ. తను మేబీ తీసుకురావచ్చు అనిపిస్తుంది. అంటే షో అనేది పాజిటివ్ వేలు అనేది పైకి వెళ్తుంది అనమాట. ఎందుకంటే ఇంత తన ఫేమస్ అయింది మన అందరికీ తెలిసిందే. ఇంతకుముందు గంగా అనేది ఎలా ఫేమస్ అయిందో షోకి అనేది హై పాపులారిటీ వచ్చింది. సో వస్తారేమో మేబీ అనిపిస్తుంది. ఎందుకంటే షో అనేది కొద్దిగా తనకి ఏం ఆడకపోయినా టాస్క్లు ఆడకపోయినా సరే షో అనేది అల్టిమేట్గా ఉంటుంది. ఎందుకంటే చూసేవాళ్ళు చాలామంది ఫేమస్ ఆంటీని తీసుకొచ్చారు, ఇలాంటి ఇలాంటి వాళ్ళు కూడా ప్రోత్సహిస్తున్నారు అనేసి. సో తను కూడా వస్తే మేబీ షో అనేది కొద్దిగా హైలైట్ అవుతుంది. ఇంకా చాలామంది ఉన్నారు ఫైనలైజ్ చేసింది, బర్లక్ అనేసి వీళ్ళందరిని కూడా కన్ఫర్మ్ చేశారు. లాస్ట్కి వచ్చే వరకు మరి ఎంతమంది వస్తారు ఫైనలైజ్ చేస్తారని తెలియదు. మేబీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అలాగా చేసి వీళ్ళని అయితే షో అనేది తీసుకో షోకి తీసుకొస్తారన్నమాట. చూడాలి మరి ఎంతమందిని తీసుకొస్తారు. లాస్ట్ సీజన్ అయితే చాలా బాగుంది కాబట్టి ఈ సీజన్ అయితే ఎంతమందిని తీసుకొస్తారో చూద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్నారు తప్ప ఎవరు కూడా లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please support my channel, subscribe. పక్కన బెల్ ఐకాన్ ఉంటే దాన్ని లాగిపెట్టుకోండి. హే.